Telugu Desam party జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక హిట్లర్ అని తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని నాని అన్నారు. గత వారం రోజులుగా విజయవాడ రాజకీయం హీట్ ఎక్కడంతో కేశినేని నాని ఎంపీ వార్తలు లేకెక్కారు. కేశినేని నానికి వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీ టికెట్ ఇవ్వనని చంద్రబాబు చెప్పడంతో ఒక్కసారిగా విజయవాడ రాజకీయం వేడెక్కింది. నాని బహిరంగంగానే చంద్రబాబుపై విమర్శలకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు.
మా బాస్ ఏది చెప్తే బాస్ is always right, అంతేనా? అంతే కదా?
నేనైతే అనుకోను సార్.
కాదు, ప్రస్తుతం నా బాస్ ఆయనే కదా. Boss is always right.
వాసే.
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే.
గారు
జర్మనీ
స్పీడ్ మాట్లాడితే తర్వాత.
జర్మనీ కూడా ధ్వంసం అయిపోయినందుకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు బాసే. Boss is great.